ఒక చల్లని ఉదయం ఒక చిన్న గ్రామంలో రవి అనే వ్యక్తి తన నిత్య నడకకు బయలుదేరాడు. రవి ఒక శాంత స్వభావి. గ్రామ అంచున పొలాల పక్కన ఉన్న చిన్న ఇంట్లో ఒంటరిగా జీవించేవాడు. అతని జీవితం సాదాసీదాగా ఉండేది. పగటిపూట పొలాల్లో పని, సాయంత్రం భోజనం వండుకోవడం, తరువాత విశ్రాంతి. కాని అతని జీవితంలో ఎప్పుడూ ఏదో ఖాళీగా అనిపించేది. అతను దుమ్మెరిగిన దారిలో నడుస్తుండగా ఒక పొద దగ్గర నుండి మెల్లగా కుక్కపిల్ల ఏడుస్తున్న శబ్దం వినిపించింది. ఆసక్తిగా దగ్గరికి వెళ్ళాడు. ఆ పొద వెనుక ఒక చిన్న కుక్క పిల్ల కనిపించింది. అది బలహీనంగా వణుకుతూ ఆకలితో ఉంది. దాని కన్నుల్లో భయం ఉన్నప్పటికీ ఆశ కూడా కనిపించింది. రవిని చూసి ఆ కుక్క సహాయం కోరినట్టుగా చూసింది. రవి వంగి తన చేయిని చాపాడు. తొలుత కుక్క తడబడినా తరువాత నెమ్మదిగా దగ్గరికి వచ్చి అతని చేతిపై తల వాల్చింది. రవికి హృదయంలో ఒక వేడి అనుభూతి కలిగింది. రవి ఆ కుక్కను తన ఇంటికి తీసుకెళ్లాడు. దానికి ఆహారం, వెచ్చని పాలు ఇచ్చాడు. కుక్క తొలిసారి తోక ఊపింది. రవి చిరునవ్వు చిందించాడు. ఎన్నాళ్లకు అతని ముఖంలో నిజమైన ఆనందం కనబడింది. కొన్ని రోజుల్లో రవి ఆ కుక్కతో ఎంతో మమేకమయ్యాడు. అతను దానికి శివ అని పేరు పెట్టాడు. శివ రవిని ఎక్కడికైనా అనుసరించేది. పొలాలకు, మార్కెట్కి, నది ఒడ్డున కూడా. రవి ఇక ఒంటరితనం అనిపించుకోలేదు. అతను శివతో మాట్లాడేవాడు. అది అర్థం చేసుకున్నట్టే ఉండేది. ఒక రాత్రి రవి నిద్రలో ఉండగా శివ గట్టిగా మొరిగింది. మొదట రవి పట్టించుకోలేదు. బహుశా బయట మరో జంతువు అనుకున్నాడు. కాని మొరగడం మరింత గట్టిగా హెచ్చరికలా మారింది. రవి లేచి తలుపు తెరిచాడు. షాక్ అయ్యాడు. రెండు దొంగలు అతని గిడ్డంగి తాళం పగులగొట్టి పంట దొంగిలించడానికి ప్రయత్నిస్తున్నారు. శివ భయపడకుండా వాళ్ళపైకి దూకింది. గట్టిగా మొరిగి గరగర అరవడంతో దొంగలు భయపడి పారిపోయారు. రవి పరిగెత్తి వెళ్ళి శివను కౌగిలించుకున్నాడు. ఒకప్పుడు తాను రక్షించిన ఈ చిన్న కుక్క ఇప్పుడు తన రక్షకుడిగా మారిందని అతను గ్రహించాడు. ఆ రాత్రి మంటల దగ్గర శివను పక్కన పెట్టుకుని రవి మృదువుగా చెప్పాడు. ఈ రోజు నువ్వు నన్ను కాపాడావు. నేను నీకు ఒక ఇల్లిచ్చాననుకున్నా, కాని నువ్వు నాకింకా గొప్పదాన్ని ఇచ్చావు, ఒక కుటుంబాన్ని. ఆ రోజు నుండి రవి, శివ నిజమైన స్నేహితుల్లా జీవించారు. వారి బంధం ప్రతి ఋతువుతో మరింత బలపడింది. గ్రామస్తులు తరచూ చెప్పేవారు, మనిషి, కుక్క ఇద్దరూ ఒకే హృదయాన్ని పంచుకు. రవి ఇక ఒంటరివాడు కాదు. అతనికి నమ్మకం, స్నేహం, ఆనందం ఆలొక నమ్మకమైన కుక్క రూపంలో దొరికాయి చెప్పాడు. ఈ రోజు నువ్వు నన్ను కాపాడావు. నేను నీకు ఒక ఇల్లిచ్చాననుకున్నా, కాని నువ్వు నాకింకా గొప్పదాన్ని ఇచ్చావు, ఒక కుటుంబాన్ని. ఆ రోజు నుండి రవి, శివ నిజమైన స్నేహితుల్లా జీవించారు. వారి బంధం ప్రతి ఋతువుతో మరింత బలపడింది. గ్రామస్తులు తరచూ చెప్పేవారు, మనిషి, కుక్క ఇద్దరూ ఒకే హృదయాన్ని పంచుకు.
రవి ఇక ఒంటరివాడు కాదు. అతనికి నమ్మకం, స్నేహం, ఆనందం ఆళ్ళొక నమ్మకమైన.
నీతి. కొన్నిసార్లు మనం ఇచ్చే ప్రేమ మనకు మరింత గొప్పగా తిరిగి వస్తుంది. విశ్వసనీయత మరియు స్నేహం ఊహించని చోట్ల నుండి లభిస్తాయి.